ఒక జ్వరం వచ్చింది అనుకోండి, దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఒళ్ళు వేడిగా కాలుతూ ఉంటది, ఏం తిన్నా చేదుగా కదండి.
చేదుగా ఉంటది.
అవన్నీ నీకు కనబడుతున్నప్పుడు నీకు అర్థమైపోతూ ఉంటది. డాక్టర్ నువ్వేం ఎంబీబీఎస్ ఏం చదవక్కర్లేదు దానికి, అర్థమైందండి? నీకు జ్వరం వచ్చిందని తెలియడానికి ఎంబీబీఎస్ చదవాలా? అట్లట్లేదండి. మరి ఎలా తెలుసు నీకు?
లక్షణాలను బట్టి తెలుస్తుంది.
సిమ్టమ్స్, ఆ లక్షణాలు బట్టి నీకు నీ ఒంటి మీద ఏమొచ్చిందో నీకు అర్థమైపోతూ ఉంటది. స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్పండి, హల్లెలూయా. దీనికి ఒక 6 సంవత్సరాలు వెళ్ళాలి, ఎంబీబీఎస్ చదవాలి, ఇవన్నీ ఏం అవసరం లేదు దేవుని బిడ్డలారా. అలాగే యేసు ప్రభు నీలో ఉన్నాడా లేదా తెలుసుకోవడానికి నువ్వు పాస్టర్ ట్రైనింగ్ ఏం చేయక్కర్లేదు, నీ లక్షణాలు బట్టి చెప్పవచ్చు. అర్థమైందండి అమ్మ? అర్థమవుతుందా?
అర్థమైతుంది.
ఇప్పుడు నీవు యేసయ్యను ధరించుకున్నావా లేదా, నీవు నిజంగా ప్రభువు లోపల అమర్చబడ్డావా లేదా, దేవునిలో నీ జీవితాన్ని కట్టుకుంటున్నావా లేదా అనడానికి దీనికి ట్రైనింగ్లు ఏం అవసరం లేదు దేవుని బిడ్డలారా. దీనికి ఓ పెద్ద ఏమంటే బీటీహెచ్లు ఎండీలు చేయాల్సిన అవసరం లేదు. నీ లక్షణాలను బట్టి బయటకు వచ్చేస్తుంది, నీలో ఉన్న గుణాలను బట్టి బయటకు వచ్చేస్తుంది, నీ ప్రవర్తనను బట్టి బయటకు వచ్చేస్తుంది. ప్రభువు నీలో ఉన్నప్పుడు ఏమంటే ఆయన గుణాలు నీ గుణాలుగా మారిపోతాయి. స్తోత్రం చెప్పండి. ఆయన లక్షణాలు నీ లక్షణాలుగా మారిపోతాయి.